ఇది అనూహ్యమైన పరిణామం. బలహీనపడుతుంది అనుకున్న తుఫాను కాస్త అతి తీవ్ర తుఫానుగా మారింది. మరి దాని ప్రభావం తెలుగు రాష్ట్రాలపై ఎలా ఉంటుందో తెలుసుకుందాం. హిందూ మహాసముద్రంలో స్థిరంగా ఉన్న అంగ్రెక్ తుఫాను మరింత బలపడి అతి తీవ్ర తుఫాను, ఇంటెన్స్ ట్రోపికల్ సైక్లోన్ గా మారింది. ఇప్పుడు దాని సుడి వేగం గంటకు 195 కిలోమీటర్లుగా ఉంది. అంటే మొన్న మన ఏపీపైకి వచ్చిన తుఫాను కంటే డబుల్ పవర్ఫుల్. ఈ తుఫాను ప్రస్తుతం దక్షిణం వైపు కదులుతోంది. ఇది వచ్చే బుధవారం నాటికి తిరిగి తుఫానుగా మారగలదనే అంచనా ఉంది. భారత వాతావరణ విభాగం IMD ప్రకారం ప్రస్తుతానికి అంగ్రెక్ తుఫాను ప్రభావం మన తెలుగు రాష్ట్రాలపై లేదు. అయితే పశ్చిమ అరేబియా సముద్రం నుంచి భారీగా మేఘాలు తెలుగు రాష్ట్రాల వైపు వస్తున్నాయి. అయినప్పటికీ ఇవాళ తెలుగు రాష్ట్రాలకు వర్ష సూచన లేదు. శాటిలైట్ ప్రెసిపిటేషన్ అంచనాలను గమనిస్తే బంగ్లాదేశ్కి ఉత్తరాన ఓ తుఫాను తరహా వాతావరణం ఏర్పడుతోంది. అది సముద్ర మట్టానికి 1.5 కిలోమీటర్ల ఎత్తు నుంచి 3.1 కిలోమీటర్ల ఎత్తు మధ్య ఉంది. దాని ప్రభావం తెలుగు రాష్ట్రాలపై త్వరలో పడే అవకాశం కొంత ఉంది. శాటిలైట్ ప్రెసిపిటేషన్ అంచనాలను గమనిస్తే ఈ ఉత్తరాన ఓ తుఫాను తరహా వాతావరణం ఏర్పడుతోంది. అది సముద్ర మట్టానికి 1.5 కిలోమీటర్ల ఎత్తు నుంచి 3.1 కిలోమీటర్ల ఎత్తు మధ్య ఉంది. దాని ప్రభావం తెలుగు రాష్ట్రాలపై త్వరలో పడే అవకాశం కొంత ఉంది. ఇవాళ రోజంతా తెలుగు రాష్ట్రాలపై మేఘాలు వచ్చి పోతూ ఉంటాయి. కానీ అవి బలంగా లేవు. అందువల్ల కొన్ని ప్రాంతాల్లో ఎండ కూడా బాగానే ఉంటుంది. గాలుల వేగం పెరిగింది. బంగాళాఖాతంలో గంటకు 20 నుంచి 35 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తూ రాయలసీమలోకి వస్తున్నాయి. రాయలసీమలో గాలుల వేగం గంటకు 11 నుంచి 18 కిలోమీటర్లుగా ఉంది. కోస్తా, ఉత్తరాంధ్రలో గాలి వేగం గంటకు 7 నుంచి 11 కిలోమీటర్లుగా ఉంది. తెలంగాణలో గాలి వేగం గంటకు 6 నుంచి 14 కిలోమీటర్లుగా ఉంది. ఉత్తర తెలంగాణలో కంటే దక్షిణ తెలంగాణలో గాలి వేగంగా ఉంది. ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రివేళ మినిమం 19 డిగ్రీల సెల్సియస్ నమోదైంది. ఏపీలో అది మినిమం 22 డిగ్రీల సెల్సియస్ నమోదైంది. తెలంగాణలో పగటివేళ మాక్సిమం 29 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. ఏపీలో మాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. ఇవాళ ఏపీ తీర ప్రాంతాలు, దక్షిణ రాయలసీమలో వేడి, ఉక్కపోత బాగా ఉంటుంది. తెలంగాణలో అంత వేడిగా ఉన్నట్లు అనిపించదు. అయితే తేమ మాత్రం తూర్పు రాయలసీమలో తీర ప్రాంతాల దగ్గర మాత్రమే ఉంది.